యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే కేవలం ఐదు వందల రూపాయల సబ్స్క్రిప్షన్తో ఐదు సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
మీకు శుభము కలుగును కాక. నేటి వాక్య ధ్యానము పాపముపై జయము. బైబిల్ గ్రంథము రోమా పత్రిక ఏడవ అధ్యాయము మనం చూసినట్లయితే పౌలు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అదేమిటంటే, నేను పాపమునకు అమ్మబడితిని. ఇది చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది.
ఒక విశ్వాసిగా, ఒక దైవజనుడిగా ఉన్న ఆయన రోమీయులకు ఈ లేఖ రాస్తూ ఏడవ అధ్యాయం పద్నాలుగు వచనం, ధర్మశాస్త్రము ఆత్మ సంబంధమైనది అని ఎరుగుదుము, అయితే నేను పాపమునకు అమ్మబడి శరీర సంబంధినై ఉన్నాను. పాపమునకు అమ్మబడి శరీర సంబంధినై ఉన్నాను. ఏలయనగా నేను చేయునది నేను ఎరుగను, నేను చేయ ఇచ్చయించున్నది చేయక ద్వేషించున్నదియే చేయుచున్నాను. ఇచ్చయింపనిది నేను చేసిన యెడల ధర్మశాస్త్రము శ్రేష్టమైనదట్టు ఒప్పుకొనుచున్నాను. కావున ఇకను దానిని చేయునది నా యందు నివసించు పాపమే గాని నేను కాదు. నా యందు అనగా నా శరీరమందు మంచిది ఏది నివసింపదని నేను ఎరుగుదును. మేలైనది చేయవలెను కోరిక నాకు కలుగుచున్నది కానీ దానిని చేయుట నాకు కలుగుటలేదు. నేను చేయగోరు మేలు చేయక చేయగోరు కీడు చేయుచున్నాను. నేను కోరదానిని కోరని దానిని చేసిన యెడల దాన్ని చేయనది నా యందు నివసించు పాపమే కానీ ఇకను నేను కాదు. చూడండి, ఇది ఒక అపోస్టల్, ఒక బిలీవర్ చెబుతున్నాడు. ఎందుకు అనంటే మనం శరీరంలో ఉన్నాము, రక్షించబడిన మనం శరీరంలో ఉన్నాము. శరీరము పాపమునకు అమ్మబడింది. అంటే అర్థం ఏంటంటే, ఈ our bodies are filled with the old sinful nature. ప్రాచీన పాపపు స్వభావం ఉంది మనలో, మానవులందరిలో. అది శారీరక మరణం తర్వాతే పోతుంది. మరణ పర్యంతము there is a danger of committing sin even in the lives of the believer. యోహాను మొదటి పత్రిక రెండవ అధ్యాయము, యోహాను భక్తుడు చిన్న పిల్లలారా అని ప్రారంభించాడు. ఇది విశ్వాసులకు రాస్తున్న మాట. నా చిన్న పిల్లలారా, మీరు పాపము చేయకుండా ఉండటానికి ఈ సంగతులు మీకు రాస్తున్నాను. ఎవడైనను పాపము చేసిన ఎడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది మన తండ్రి యొద్ద మనకు ఉన్నాడు. చూస్తున్నారా? ఎవడైనను పాపము చేసిన ఎడల, there is a possibility for a believer to commit sin.
విశ్వాసి పాపము చేయడని వాక్యం చెప్పలేదు. కానీ వాక్యము చెప్పుచున్నదేమనగా విశ్వాసి పాపములో నిలిచి ఉండలేడు, నిలిచి ఉండలేడు, విడిచి బయటకు వస్తాడు, పశ్చాత్తాపడతాడు. అందుకనే యేసుక్రీస్తు ప్రభు వారు మారు మనస్సుకు అంతటి ప్రాధాన్యం ఇచ్చారు. మారు మనస్సు అనగా పశ్చాత్తాపము, పశ్చాత్తాపము, రిపెంటెన్స్, రిపెంటెన్స్, పశ్చాత్తాపం. It is the difference between the believer and unbeliever. విశ్వాసికి అవిశ్వాసికి ఉన్న వ్యత్యాసము పశ్చాత్తాపము. పశ్చాత్తాపము అనే పదం రిపెంటెన్స్ అనుంది, కానీ పాపమును గూర్చి చింతించుట, it is called remorse, not repentance. అయ్యో నేను పాపం చేసేసాను అని బాధపడు, నేను తప్పు చేశానని బాధపడు, అది రిమోర్స్. ఇస్కరియోతు యూదా పశ్చాత్తాప పడ్డాడు అంటే అర్థం it is not the repentance, it is the remorse. అర్థం చేసుకో. కాబట్టి పశ్చాత్తాప పడతాడు విశ్వాసి, పశ్చాత్తాప పడతాడు. దావీదు నా హృదయానుసారుడు అని దేవుడు చెప్పాడు కదా. మరి హృదయానుసారుడు బత్షెబాను ఎట్లా రేప్ చేశాడు, లేదా తీసుకొచ్చుకొని ఉంచుకున్నాడు, వ్యభిచారం చేశాడు. ఊరియాను ఎట్లా చంపాడు? వ్యభిచారం చేసి నరహత్య చేసిన వాడు హృదయానుసారుడు ఎట్లయ్యాడు? అవునా? హృదయానుసారుడు అంటే అర్థం the one who repents immediately after knowing his own sin. తన పాపమును గురించి తనకు తెలియచేయబడినప్పుడు, తెలిసినప్పుడు వెంటనే పశ్చాత్తాపపడిన వాడు దేవుని హృదయానుసారుడు. దేవుని హృదయానుసారుడు అంటే పశ్చాత్తాపపడినవాడు. కనుక మనం పాపము చేసే ప్రమాదము విశ్వాసులైన వారి జీవితాల్లో మరణ పర్యంతము ఉంటుంది. అయితే యేసుక్రీస్తును ఉత్తరవాది మన తండ్రి యొద్ద ఉన్నాడు. ఏం చేస్తున్నాడు ఆయన అంటే, మనం పాపం చేస్తున్నామని ఆయన మన పక్షంగా అడ్వకసీ తీసుకున్నాడు.
ఉత్తరవాద తత్వం తీసుకున్నాడు. అంటే he became an advocate on behalf of us. మన పక్షముగా న్యాయాధిపతి అయిన దేవుని ఎదుట he was pleading, ఆయన బ్రతిమలాడుతున్నాడు. ఆయన రక్తమును బట్టి క్షమాపణ ఇమ్మని బ్రతిమలాడుతున్నాడు. యేసుక్రీస్తు ఉత్తరవాది, అడ్వకేట్. యేసుక్రీస్తు మధ్యవర్తి, మీడియేటర్. లీగల్ టర్మ్స్ ఇవన్నీ కూడా. Mediator, advocate, Jesus Christ. పాపికి దేవునికి మధ్యవర్తి ఆయన. మానవునిగా మానవునికి, దేవునిగా దేవునికి. అదేనా? ఆయన దేవుని కుమారుడు గనక దేవునితో ఐక్యమైన వాడు, మనుష్య కుమారుడు గనక మనుషులతో ఐక్యమయ్యాడు. కనుక మానవ పాపాన్ని బట్టి ఒక మానవునిగా రిప్రజెంట్ చేస్తూ దేవుని కుమారునిగా దేవుని యొద్ద మానవుని గురించి రిప్రజెంట్ చేస్తూ. మీకు నేను ఇంకొక విషయం కూడా చెప్పాను గతంలో. అదేమిటంటే పరలోకములో యేసుక్రీస్తు ప్రభు మనుష్య కుమారుడుగా, భూమి మీద యేసుక్రీస్తు ప్రభు దేవుని కుమారుడుగా. Before God he is the representative of the human being, so that he was a human before God. On the earth, on behalf of God, he is the Son of God on the earth. భూమి మీద దేవుని కుమారుడిగా, పరలోకములో మనుష్య కుమారుడిగా యేసుక్రీస్తుని మనం చూస్తాం. కనుక మానవ పాప పరిహారార్థం ఆయన ఒక్కడే ప్రాయశ్చిత్తంగా తన స్వరక్తం ఇచ్చాడు కనుక, అనేకుల కొరకు విమోచన క్రయధనంగా తన ప్రాణాన్ని ఇచ్చాడు కనుక, he is the only one mediator and only one advocate. ఆయనే మనకి దేవునికి మధ్యవర్తి మరియు మన యొక్క న్యాయవాది. కాబట్టి దేవుని వాక్యము పశ్చాత్తాపపడమని సూచిస్తుంది. పశ్చాత్తాపపడటం పాపముపై జయమును తీసుకొస్తుంది. మీకు నూట పంతొమ్మిదవ సంకీర్తన కొంచెం హెల్ప్ చేస్తుంది పాపము విషయంలో. పాపము చేయకుండా ఉండటానికి ఒక విశేషమైన హెచ్చరికలు ఇచ్చాడు. అదేమిటంటే, ధర్మశాస్త్రమును అనుసరించి నిర్దోషముగా నడుచుకుని వారు ధన్యులు, ఆయన శాసనాలను గైకొనుచు హృదయపూర్వకముగా పూర్ణ హృదయముతో ఆయనను వెదుకువారు ధన్యులు, వారు ఆయన మార్గాల్లో నడుస్తూ ఏ పాపము చేయరు.
వారే పాపము చేయరు. They cannot do any sin because కారణాలు ఏమిటంటే, ఒకటి ధర్మశాస్త్రానుసారమైన జీవితం, నిర్దోషమైన జీవితం, శాసనములను గైకొనేటువంటి జీవితం, పూర్ణ హృదయముతో ఆయనను వెతికేటువంటి జీవితం, ఆయన మార్గములలో నడుచుకునేటువంటి జీవితం, ఆయన ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనేటువంటి జీవితం, ఆయన కట్టడలను గైకొనే జీవితం, ప్రవర్తన స్థిరపడి ఉండేట్లుగా చూసుకునే జీవితం. అలాగే నూట పన్నెండవ సంకీర్తనలో చెబుతాడు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞల యందు అత్యధికముగా ఆనందించేవారట. వాళ్ళు పాపము చేయకుండా తప్పించుకుంటారు. బైబిల్ గ్రంథంలో the best example is Joseph in the Genesis. ఆది కాండములో యోసేపు గారు పాపము చేయకుండా ఏ విధంగా తాను నిలబడగలిగాడు? సాధారణంగా యవన ప్రాయములో ఉన్నటువంటి బిడ్డలు, టీనేజర్స్, ఈజీ టు టెంప్ట్, పడిపోవటానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. పడిపోవటానికి అవకాశాలు అత్యధికంగా ఉంటాయి. అయితే అట్లా యవనుడైనప్పటికీ కూడాను యవనుడు అయినప్పటికీ కూడాను పోతీఫరు భార్య అతని మీద కన్ను వేసి తనతో శయనించమని చెప్పినప్పుడు అతడు ఒప్పుకొనలేదు. He disagreed with her. పాపము చేయకుండా ఉండుటకు ఒక వ్యక్తి మొట్టమొదట కన్ఫర్మ్డ్ గా he must disagree for that. ఒప్పుకోకూడదు, మొహమాట పడకూడదు, ఏమనుకుంటారో అనుకోకూడదు. నిర్ద్వంద్వంగా తోసి పుచ్చాడు, ఒప్పుకోలేదు. ఏమన్నాడో తెలిసిన అతడు, నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందును అని తన యజమానుని భార్యతో అనెను. ఆదికాండం ముప్పై తొమ్మిది తొమ్మిదవ వచనం స్క్రీన్ మీద చూడొచ్చు. ఏ విధముగా ఎట్లు నేను ఇంత ఘోరమైన పాపము దేవుని ఎదుట. ప్రతి విశ్వాసి మొట్టమొదట గుర్తించాలి, ప్రతి పాపము దేవునికి వ్యతిరేకంగా చేయబడుతుంది.
Every sin is against to God. First, మొదట దేవునికి వ్యతిరేకం పాపం. కానీ నేను ఎట్లు దేవునికి వ్యతిరేకంగా ఈ పాపం చేస్తాను? Though it gives the pleasure physically, how can I commit this wrong action, false action, wicked action? ఆ తర్వాత ఆమె అతనిని పట్టుకునే ప్రయత్నం చేస్తే అక్కడ నుండి పారి. He ran away from that place. He disagreed and he ran away. ఒప్పుకొనలేదు, పారిపోయాడు. మీకు సామెతల గ్రంథం ఐదవ అధ్యాయంలో సొలొమోను మహారాజు గారు చక్కగా ఒక పడుచువాడైన యవ్వనుని గురించి మాట్లాడాడు. ఈ పడుచువాడైనటువంటి యవ్వనుడు సామెతల గ్రంథము ఏడవ అధ్యాయము ఐదవ వచనం నుంచి కూడా మనకు యవన బిడ్డలకు హెచ్చరికలే ఉన్నాయి. స్త్రీని గూర్చిన హెచ్చరికలు అత్యధికంగా ఉన్నాయి. అందులో ఏడవ అధ్యాయంకి వచ్చేటప్పటికి సంధ్యవేళ ప్రొద్దుగుంకినప్పుడు యవ్వనస్తుల మధ్య మధ్యను బుద్ధి లేని పడుచువాడు ఒక్కడు కనపడ్డాడు. బుద్ధి లేని పడుచువాడు. యోసేపు బుద్ధి గల పడుచువాడు, ఒప్పక పారిపోయాడు. కానీ ఇక్కడ బుద్ధి లేని ఈ పడుచువాడు ఏం చేస్తున్నాడు? సంధ్య పొద్దు వేళ పొద్దుగుంకిన తరువాత చీకటి వేళ రాత్రి వేళ జారస్త్రీ సందు దగ్గర వీధిలో తిరుగుతున్నప్పుడు దాని ఇంటి మార్గమున నడుస్తున్నాడు. దాని ఇంటి మార్గమున నడుచుచుండెను. యోసేపు అయితే పారిపోయాడు, వీడైతే సమీపానికి వెళ్తున్నాడు. వేశ్య వేషము వేసుకుని కపటము గల ఒక స్త్రీ, కపటము వ్యభిచారములో ఉన్న స్త్రీ కపటముతో నిండి ఉంటుంది. వ్యభిచారములో ఉన్న పురుషుడు అబద్ధముతో, కపటముతో, మోసముతో నిండి ఉంటాడు. గుర్తుపెట్టుకోండి. The people who are in adultery, they are cunning, wicked and liars. వాళ్ళు అబద్ధికులు కూడా పాపాన్ని కప్పుకొని దాచుకుంటారు ప్రయత్నం చేస్తారు. They won't repent.
వారు పతన దిశలో ఉన్నవారు. సందు ప్రతి సందు దగ్గర అది పొంచి ఉందట. సంత వీధుల్లో సిగ్గు మాలిన ముఖం పెట్టుకుందట. అతన్ని పట్టుకొని ముద్దు పెట్టుకుందట. భక్తి కబుర్లు చెబుతోంది. సమాధాన బలులు నేను అర్పించాలి, నేను మొక్కుబళ్ళు చెల్లించాలి, కాబట్టి నేను నిన్ను కలుసుకోవాలని బయలుదేరితే నీవే నాకు ఎదురొచ్చేసావు, నువ్వే కనపడ్డావు. నా మంచము మీద రక్త కంబళ్ళు, ఐగుప్తు నుంచి వచ్చిన విచిత్రపు పనిగల నార దుప్పట్లు పరిచాను, నా బోళము నా పరుపు మీద బోళము అగరు కారపు చెక్క చల్లాను. ఉదయము వరకు పరస్పర మోహము చేత సంతృప్తి నొందుదుము, సంతుష్టి నొందుదుము. రమ్ము, పురుషుడు ఇంటలేడు. Then what about your husband అని అడుగుతాడేమో అని. పురుషుడు ఇంటలేడు, దూర ప్రయాణం వెళ్ళాడు, ఇప్పుడు ఇక రాడు, పున్నమి నాడు వరకు రాడు. లాలన మాటల చేత లోబరుచుకొని. మీరు గమనించండి, the same sequence ముప్పై తొమ్మిదో అధ్యాయం ఆది కాండంలో ఆమె అతనితో మాటలాడుచు వచ్చెను అన్నారు. పదవచనం అంటాడు, అత ఆ యోసేపు ఆమె ఆ దిన దినదినము ఆమె యోసేపుతో మాటలాడుచుండెను, లాలన మాట. గాని అతను ఒప్పుకొనలేదు. ఆమె మాట విన్నవాడు కాడు. పాపమును తిరస్కరించే మనస్సు నీకుండాలి విశ్వాసం అయిన తర్వాత. పాపాన్ని ఆస్వాదించేవాడు ఉంటే నువ్వు విశ్వాసం కాదు అసలు. You are not born again. Please understand. మీ హృదయం పాపం కొరకు పరిగెత్తుతోంది ఇష్టపూర్వకంగా అనంటే you are not saved at all. దయచేసి అర్థం చేసుకోండి. ఆ ఆ లైన్ చాలా చాలా పలచటి లైన్, ఐడెంటిఫికేషన్ చాలా కష్టం. ఒక బిలీవర్ పాపం చేశాడంటే వెంటనే పశ్చాత్తాపడతాడు. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు అతను హెచ్చరిక చేసినప్పుడు అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడిని అంటాడు దేవుని ఎదుట. ఆ పాపానికి దూరంగా పరిగెత్తుతాడు. కానీ మారుమనసు పొందిన వాడు ఆ పాపములో చూశాం కదా ఏడవ అధ్యాయం సామెతల్లో పున్నమి నాటి వరకు వలపు తీరుతూ వెళ్ళాడు. ఎలా వెళ్ళిపోతున్నాడంటే పక్షి ఉరి యొద్దకు త్వరపడినట్లు ప్రాణహాని తనకున్నదని ఎరుగక గుండెను ఆ గుండెను అంబు చీల్చే వరకు జాగ్రత్త, జారస్త్రీ మార్గమున నీ మనసు తొలగనీయొద్దు. అది చంపిన వారు లెక్కలేనంత మంది, అది చంపిన వారు లెక్కలేనంత మంది, దాని ఇల్లు పాతాళమునకు పోవు మార్గము.
ప్రియమైన దేవుని బిడ్డలారా, పాపమును జయించాలి అని అంటే నీ హృదయములో మారు మనసున రక్షణ అనుభవం రావాలి. Without the experience of salvation you cannot repent, you cannot leave the sin. నువ్వు పాపాన్ని విడిచిపెట్టలేవు రక్షణ పొందకుండా. చూడండి, నూట పంతొమ్మిదవ సంకీర్తనలోనే కీర్తనాకారుడు తెలియచేస్తూ యవన బిడ్డలను గురించి మాట్లాడుతూ అంటాడు పదకొండవ వచనంలో, నీ ఎదుట పాపము చేయక ఉండునట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. What a wonderful verse. పాపము చేయకుండా నిన్ను అడ్డగించేది దేవుని వాక్యం, దేవుని వాక్యమే. అందుకనే వాక్యము జీవము కలిగిన అతి ప్రధానమైన. నీ హృదయము నిండిన దాని వలన నీ నోరు మాట్లాడుతుంది. కనుక మన హృదయాన్ని మనం ఎంప్టీ చేయాలి, ఖాళీ చేయాలి. మన హృదయాన్ని పడుతున్నటువంటి పాపపు వైరస్ని మనం దేవుని వాక్యం అనే యాంటీ వైరస్తో క్లీన్ చేయాలి. Every day, every hour you must check your heart. నీ మాట, నీ కంటి చూపు, నీ వినికిడి, ఈ మూడు ఇమ్మీడియట్ గా గాడ్స్ కంట్రోల్లోకి తీసుకురావాలి. ఎప్పుడైతే నీ చెవిని దేవుని కంట్రోల్లోకి తెచ్చావో, you cannot listen bad things, evil things, satanic words, temptation words నువ్వు వినవు. నీ కంటిని నీవు దేవుని కంట్రోల్లోకి తేవాలి. కంటి మీద జయం రావాలి. You must take care of your sight. నీ కన్ను దేనిని చూస్తుందో, దేని చేత నీవు సంతోషపడుతున్నావో పరీక్షించుకోవాలి. సొలొమోను అంటాడు, నా కన్ను చూడాలి అనుకున్నదంతా కూడా నేను చూశాను, అడ్డగించుకొని చూశాను. What is the result? ఏమిటి పర్యవసానం? భయంకరమైన ముగింపు. దేవుని ఆలయాన్ని కట్టినటువంటి వాడు, దేవుని ప్రత్యక్షత పొందినటువంటి వాడు ఐగుప్తు రాజకుమారుని వివాహం చేసుకుని విగ్రహారాధన చేశాడు.
How shame on his part. భూమి మీద ఉన్న నరులందరిలోకెల్లా గొప్పవాడని పేరుగాంచినటువంటి ఈ సొలొమోను గారు బుద్ధిహీనుడుగా కనపడ్డాడు. రైట్? బుద్ధిహీనుడిగా కనపడ్డాడు చివరి కాలం. అతడు కోతులు పెంచుకుని, నెమళ్లను పెంచుకుని he wasted his precious time. అతని తర్వాత రాజ్యం విడిపోయినట్లుగా మనం చూస్తాం. కాబట్టి జాగ్రత్త ప్రియమైన దేవుని బిడ్డలారా. యోహాను ఎనిమిదిలో ప్రభువు వ్యభిచారములో పట్టబడిన స్త్రీని మరణము నుండి విడిపించి సిన్ నో మోర్, ఇకను పాపము చేయకమా అని హెచ్చరిక చేసి పౌలు గారు అంటారు, అట్టి క్రియలు చేయుటకు గతించిన కాలమే చాలును, అవి సిగ్గుతో కూడినటువంటివి అంటాడు. Yes, those harmful sin actions are shameful. ప్రమాదకరమైన పాపపు క్రియలు హానికరమైనటువంటివి, అపహాస్యాస్పదమైనటువంటి, సిగ్గును కలిగించేటువంటి, అవమానమును కలిగించేటువంటివి. పాపము అవమానమునకు కారణమవుతుంది, గుర్తుపెట్టు. అది నోటి మాట, కంటి చూపు, ఏదైనప్పటికీ కూడా నీ హృదయంలో ప్రవేశించి అది నీకు అవమానాన్ని కలిగిస్తుంది. మీకు ఒక్క విషయం చెప్తాను, ఆశ్చర్యం ఉంటుంది. ఈ లోకమంతా పాపముతో నిండుంది. ప్రతి మానవుడు పాపంతో నిండున్నాడు. కానీ ప్రతి మానవుడు పాపానికి తీర్పు తీరుస్తాడు. That is the tragedy. ప్రతి మానవుడు కూడా పాపానికి తీర్పు తీరుస్తాడు. అదే విచిత్రం ఈ లోకంలో. అందరూ పాపులై ఉండి అందరూ పరిశుద్ధులు అనే పిక్చర్ ఇస్తారు బయట. They all are originally sinners. కానీ పైకి మాత్రం నీతిమంతులా కనపడే అర్థం చేస్తారు. అందుకే వేషధారులారా అని పిలిచాడు వాక్యం. Don't be hypocrites. వేషధారులుగా ఉండొద్దు, పశ్చాత్తాపడండి. పాపమును జయించున్నట్లు దేవుని వాక్యమును మీ అంతరంగములో ఉంచుకొనండి. పాపమునకు ఒప్పుకొనకుడి. పాపము జరుగు స్థలమునకు వ్యక్తులకు దూరముగా పారిపోండి. పాపముపై జయము సంపాదించండి. దేవునికి లోబడండి. అపవాదిని ఎదిరించండి. అప్పుడు వాడు మీద నుండి పారిపోతాడు. యాకోబు పత్రిక ఐదో అధ్యాయం మాట.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం, యేసునామమే మధురం.